ఓం శ్రీ సత్యసాయి శ్రీకృష్ణ పరమాత్మనే నమః. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. షిరిడి నుండి పుట్టపర్తి డాక్టర్ ఆర్టి కాకడే గారి పుస్తక పఠమనండి. తరువాయి భాగం ఎనిమిదవ ప్రకరణం. నేను ఉద్యోగంలో చేరిన క్షయరోగ చికిత్సా కేంద్రం పేరు ఎయిన్ట్రీ ఆసుపత్రి. ఇక్కడ పనిచేయడం నాకు చాలా తృప్తినిచ్చింది. ఇక్కడ క్షయరోగులకు, ఊపిరితిత్తులు వ్యాధులతో బాధపడే ఇతర రోగులకు వీరు అందించే చికిత్సా పద్ధతిలో ఒక ప్రత్యేకత, విశిష్టత నాకు గోచరించాయి. ఒక చక్కని సులభమైన క్రమశిక్షణ ప్రక్రియ అది. దానివల్ల అతి స్వల్పకాలంలోనే రోగులకు రోగ నివారణ జరుగుతుంది. ఈ కొత్త చికిత్సా విధానం నన్ను చాలా ఆకర్షించింది. ఈ పద్ధతిని నేను అధ్యయనం చేయబోతూ ఉన్న ట్రాఫిక్ మెడిసిన్ విభాగంలో నా శిక్షణ పూర్తి అయిన తర్వాత క్షయ ఇతర ఊపిరితిత్తుల వ్యాధుల చికిత్సా విభాగంలో కూడా ఉత్తమ స్థాయి శిక్షణ పొంది స్వదేశానికి తిరిగి వచ్చిన తరువాత ఈ నవీన పద్ధతుల ద్వారా మన ప్రజానీకానికి సేవ చేయ ప్రయత్నించాలి అని ఆ మరునాడే అట్టి ప్రయత్నానికి పూనుకున్నాను. మొదటిది, ఈ ప్రత్యేక విభాగంలో ఉత్తమ శిక్షణ ఇచ్చే సంస్థలో విద్యార్థిగా నమోదు కావడం. అప్పటికే ఈ విభాగంలో దక్షిణ వేల్స్లో కార్డిఫ్ నగరంలో ఉంది. అందులో ప్రవేశానికి ముందుగానే ప్రయత్నించడం మంచిదని ఆ మరునాడే ఒకరోజు సెలవు తీసుకొని కార్డిఫ్కు ప్రయాణం అయ్యాను. ఎంత ఉత్సాహంతో ఈ పనికి పూనుకున్నానో ఆ స్థలం చేరుకున్న వెంటనే ఉత్సాహభంగం కూడా అయ్యింది. ఆ సంస్థలో విద్యార్థులను చేర్చుకునే అవకాశాలు రాగల ఏడు సంవత్సరాల వరకు లేవని తెలిసింది. ఆ సంస్థలో ఏటా ఇరవై విద్యార్థులను మాత్రమే ఎంపిక చేసి తీసుకుంటారు. ఈ ఎంపిక కూడా మొత్తం ప్రపంచవ్యాప్తంగా చేయబడుతుంది. హతాశుడనై తిరిగి ఏంట్రీ ఆసుపత్రికి చేరుకున్నాను. ఆ రోజు మధ్యాహ్న భోజన సమయంలో మా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ థామస్ నన్ను అడిగారు, నేను ఆ క్రితం రోజు ఎక్కడికి వెళ్ళానని. నేను నా వ్యర్థ ప్రయత్నాన్ని అతనికి వివరించాను. ఒక్క నిమిషం ఆలోచించి, అయ్యో, ముచ్చటించనైనా ముచ్చటించకుండా వెళ్ళావా? సరే, భోజనానంతరం ఒకసారి నా ఆఫీసులో నన్ను కలుసుకో అన్నాడు. ఎందుకో నాకేమీ అర్థం కాలేదు. అతని ఆదేశ ప్రకారమే ఆ మధ్యాహ్నం అతని ఆఫీసు గదికి వెళ్ళాను. ఆశ్చర్యం, అప్పటికే తన సెక్రటరీ చేత ఒక ఉత్తరం రాయిస్తున్నాడు.
కార్డిఫ్ క్షయరోగ చికిత్స విభాగ ముఖ్యాధికారికి ఆ మరుసటి సంవత్సరపు శిక్షణ తరగతులలో నాకు ప్రవేశం కలుగచేసినందుకు తాను వ్యక్తిగతంగా చాలా కృతజ్ఞుడనవుతానని నా ఆశ్చర్యానికి అంతులేదు. తానుగా బాధ్యత వహించి ఇంతటి అపురూప ప్రత్యేక అవకాశాన్ని నాకు డాక్టర్ థామస్ ఎందుకు కలుగచేస్తున్నాడో నాకు ఏమాత్రం అర్థం కాలేదు. దీనికి వెనుక శ్రీ బాబా అదృశ్య హస్తాన్ని గుర్తించకుండా ఉండలేకపోయాను. అనుకున్నట్లుగానే మూడు రోజులు తిరగకుండానే నాకు కార్డిఫ్ నుంచి ఒక ఉత్తర్వు వచ్చింది. అందులోని విశేషాలు ఇవి. నాకు కార్డిఫ్ క్షయవ్యాధి చికిత్సా సంస్థలో ఉన్నత విద్యను అభ్యసించటానికి అనుమతినిచ్చారు. అంతేకాదు, నన్ను ఒక ఉపకార వేతన విద్యార్థిగా తీసుకోవడానికి నిశ్చయించారు. ఇట్టి సదుపాయాన్ని ఒక విదేశీ విద్యార్థికి కలిగించడం ఆ సంస్థ చరిత్రలో ఇదే మొదటిసారి. నేను నా అదృష్టానికి మురిసిపోయాను. నాకంటే కూడా ఎక్కువగా ఆనందించాడు డాక్టర్ థామస్. లివర్పూల్లో నా ట్రాఫిక్ మెడిసిన్ అండ్ హైజిన్ విద్యాభ్యాసం పూర్తి అయిన తర్వాత నేను కార్డిఫ్ విద్యాసంస్థలో చేరడానికి సుమారు ఆరు మాసాల వ్యవధి ఉంటుంది. ఈ ఆరు మాసాల కాలం వృథా చేయనవసరం లేకుండా నన్ను ఆ వ్యవధిలో తిరిగి తన ఆసుపత్రిలో పని చేయవలసిందిగా డాక్టర్ థామస్ సూచించాడు. ఇది ఇలా ఉండగా నా భార్య షీలకు మంచి అవకాశం లభించింది. తన వైద్య విజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఆమెకు డబ్లిన్లోని ఒక వైద్య శిక్షణా సంస్థలో ప్రసూతి వైద్య విభాగంలో ఉన్నత విద్యాభ్యాసానికి ప్రవేశం దొరికి ఆమె ఆ సంస్థలో చేరింది. ఇదిలా ఉండగా నా కార్డిఫ్ విద్యాలయ తరగతులు ఇక మూడు మాసాలకు అనగా ఆ మరుసటి సంవత్సరం జనవరి మాసంలో ప్రారంభిస్తారు. అనగా అక్టోబర్ మాసంలో నన్ను పారిస్ నగరంలోని పాశ్చర్ ఇన్స్టిట్యూట్లో ఒక ప్రత్యేక స్వల్పకాలిక శిక్షణా తరగతులకు హాజరు కావలసినందుగా నాకు కార్డిఫ్ నుంచి ఒక తాకీదు వచ్చింది. ఇది ఒక అపూర్వ మహా అవకాశం. ఇట్టి ఆయాచిత అసంఖ్యాక అవకాశాలకు కారణభూతుడైన శ్రీబాబా వారికి నమః కుసుమాంజలు అర్పిస్తూ నా విధి నిర్వహణలో నిమగ్నుడనయ్యాను. నా ఉన్నత విద్యా వ్యాసంగానికై నేను కార్డిఫ్లోనూ తన చదువుకైన భార్య డబ్లిన్లోనూ ఉన్న కాలంలో నా భార్యను చూసి రావడానికి నేను తరచూ డబ్లిన్ నగరం వెళుతూ ఉండేవాడిని. ఆ రాకపోకలో మాకు డబ్లిన్లో క్రైస్తవ కుటుంబంతో సన్నిహిత పరిచయం ఏర్పడింది. మోకార్తే కుటుంబం వారు తరచూ మా చోటికి రావడం, వారు మమ్ములను వారి ఇంటికి ఆహ్వానించడం పరిపాటి అయ్యింది. వారితో పాటు మేము కూడా వారి చర్చిలో ప్రార్థనలో పాల్గొనేవారం. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకనాడు శ్రీ మోకార్తే నాతో ప్రసంగవశాత్తు, డాక్టర్ కాకడే, ఈ కొద్ది కాలంలో మీరు మా మత విషయాలలో ప్రార్థనా కాలంలో చాలా శ్రద్ధ ఉత్సాహము కనపరుస్తూ వచ్చారు.
అది మాకు చాలా ఆనందాన్ని, తృప్తిని కలుగచేసింది. యేసు ప్రభువు మీలో అట్టి ఉత్సాహాన్ని రేకెత్తించడం చాలా శుభసూచకం. అందువల్ల మీరు మా మతం స్వీకరించటం ప్రభు సంకల్పమని తోస్తోంది. మీ అభిప్రాయం ఎలా ఉంది అని ఉపోద్ఘాతం మొదలుపెట్టాడు. ఈ ప్రసక్తి ఏనాడో రాగలదని నేను ఎప్పుడో పసికట్టాను. ఆ సమయం కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. అందుకే వెంటనే సమాధానం కూడా ఇవ్వగలిగాను. మీరన్నది అక్షరాల నిజం. మీ సాంగత్యంలో నేను ఎన్నోసార్లు మీ ప్రార్థనాలయాలకు రావడం, మీ ప్రార్థనా కాలంలో పాల్గొనడం మాకు చాలా ఆనందాన్ని కలుగచేసింది. మీ గీతాలలో వెలువరించిన భావాలకు, మా హిందూ పవిత్ర గ్రంథమైన గీతా కావ్యంలో ఉగ్గడించిన భావాలకు గల సామ్యం నిజంగా మమ్ములను ముగ్ధులను చేసింది, ఆశ్చర్యచకితులను కూడా చేసింది. మతం ఏదైనా బోధన ఒకటే, భావాలు ఒకటే అనే నిత్య సత్యం మా మనస్సులలో దృఢంగా నాటుకుంది. అందుచేత మీ ప్రార్థనా గీతాలను పాడుతూ ఉన్నా, మా గీతా వా కావ్యాన్ని పఠిస్తూ ఉన్నా మా మనస్సులలో, మా హృదయాలలో కలిగే అనుభూతులలో భేదమేమీ కనిపించలేదు. అట్టి సందర్భంలో మాకు మా మతాన్ని విడిచి వేరు మతం స్వీకరించవలసిన అగత్యం కానీ, అట్టి మార్పు యొక్క ఔచిత్యం కానీ ఏమీ నాకు ద్యోతకం కావడం లేదు. మీరేమంటారో గాని అని నిర్ద్వంద్వంగా నా మనోభావాలను అతని ముందు ఉంచాను. మేకార్తే నిరుత్తరుడయ్యాడు. కానీ అంతటితో అతని ప్రయత్నాన్ని విరమించుకున్నాడని అనుకుంటే అది పొరపాటు. అతడు క్రైస్తవ మత వ్యాపకుల కోవకు చెందినవాడు. అందుచేత కార్డిఫ్లో ఉన్న మరొక మత వ్యాపకుల కుటుంబం యొక్క చిరునామా నాకు ఇచ్చి, ఆ సిరిల్ కుటుంబం చాలా మంచి సంస్కారం కల కుటుంబం అని, వారితో ఈ రెండు మతాలను గురించి నిశితంగా చర్చలు జరపడానికి మాకు అవకాశాలు కొల్లలుగా దొరుకుతాయని ఆశ్వాసన ఇచ్చి అంతటితో ఆ ప్రసక్తిని విరమించాడు. ఆ విధంగా కార్డిఫ్లో ఆ సిరిల్ కుటుంబంతో కూడా నాకు పరిచయము ఏర్పడింది. నేను కార్డిఫ్లో ఉన్న కాలంలో ఒకమారు లండన్లో జరిగిన ఒక కామన్వెల్త్ క్షయవ్యాధి నిరోధక సమావేశంలో పాల్గొనడానికి ఆ మహానగరానికి వెళ్ళడం తటస్థించింది. ఆ సమావేశం జరిగిన కొద్ది రోజులు గోల్డెన్ గ్రీన్ అనే ఒక భారతీయ భోజన వసతి గృహంలో బస చేశాను. ఆ గృహాన్ని అమరావతి నగర వాసులు బనారసే సోదరులు నడుపుతూ ఉండేవారు. వారు భారతదేశం నుండి రెండవ ప్రపంచ మహాయుద్ధానికి పూర్వమే లండన్ చేరి ఈ వ్యాపారాన్ని చేపట్టారు. అక్కడ ఎక్కువగా భారతీయ వంటకాలు, భోజనము లభించేవి కాబట్టి భారతదేశం నుండి వచ్చిన అతిథులు ఎక్కువగా ఈ వసతి గృహంలోనే బస చేసి భోజనం చేసేవారు. అటు తర్వాత యుద్ధానంతరము వారి తండ్రి, సవతి తల్లి, చెల్లెళ్ళు తదనంతరం అక్కడే వారి అండనే ఉండిపోవడం జరిగాయి. ఆమె ఈ వసతి గృహ నిర్వహణలో చిన్న పని పెద్ద పని సాయం చేస్తూ, వంట పని, గృహ పారిశుద్ధ్యం చూసుకుంటూ తనకు తోచిన విధంగా తన సవతి కుమారులకు కొంత చేదోడు వాదోడుగా కాలక్షేపం చేస్తూ కాలం వెళ్ళబుచ్చుతూ ఉండేది. కానీ ఎంతైనా సవతి తల్లి కదా, అందులోనూ తండ్రి గతించాడు. అందువల్ల ఆమెను ఆ సోదరులు అంత ఆత్మీయతతో కానీ అభిమానంతో కానీ చూసేవారు కారు. అందులకామ చాలా బాధపడేది. కానీ ఏమి చేయగలదు? ఒంటరి ఆడది, పరాయి దేశం, దానికి తోడు తనపై ఆధారపడి ఉన్న ఇద్దరు కుమార్తెలు. ఆమె మానసికంగా చాలా బాధపడుతూ ఉండేది. అది చైత్రమాసం. యథాప్రకారం ప్రతి సంవత్సరం మాదిరిగానే నేను ఈ చైత్రమాసంలో కూడా సాయి సచ్చరిత్ర సాప్తాహిక పారాయణ జరపాలని ఉపక్రమించాను. ఒకనాటి ఉదయం నేను బాబావారి ఛాయాచిత్రం ముందర ధూపం వెలిగించి పారాయణ సాగిస్తూ ఉండగా ఆ సవితి తల్లి, ఆమెను మేమందరము ఆజీబాయి అని పిలిచేవాళ్ళమన్నమాట, నా గది దగ్గరకు వచ్చి తదేక ధ్యానంగా బాబా ఫోటో వంక చూస్తూ నిలబడింది. ఈ సప్తాహ పారాయణ ముగిసిన తర్వాత ఆఖరి రోజున నైవేద్యంగా షీరాను సమర్పించటం ఆచారం. షీరా అంటే గోధుమ పిండి, నెయ్యి, పంచదార కలిపి చేసే ఒక మధుర పదార్థం. ఆఖరు రోజున నైవేద్యానికి ఆ ప్రసాదం చేసి నాకు అమర్చగలవా అని అజీబాయిని అడిగాను. ఆమె నైవేద్యాన్ని తయారు చేయడానికి సంతోషంతో సమ్మతించింది. నేను ఆనాటి పారాయణం ముగించుకున్నాను. కానీ ఆమె అక్కడి నిశ్చింతగా బాబా వైపే చూస్తూ నిలబడి ఏదో ఆలోచనలో మునిగిపోయి ఉండిపోయింది. కొంతసేపటికి, ఇది ఎవరి ఫోటో, ఎందుకు పూజ చేస్తున్నావు, నువ్వు చదువుతున్న గ్రంథం ఏమిటి మొదలైన ప్రశ్నల వర్షం కురిపించి ఆత్రంగా నా ఉత్తర్వుకై ఎదురు చూడసాగింది. క్లుప్తంగా బాబాను గురించి, ఆయన మహత్తు గురించి, ఆయన ఆర్తత్రాణ పరాయణత్వాన్ని గురించి ఆమెకు నేను వివరించాను. కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత ఆమె వృద్ధ కంఠంతో హార్తితో ఈ విధంగా వాపోయింది. డాక్టర్ బాబు, మీ బాబా ఈ దీనురాలి విషాదగాథను వింటారా? నా మీద వారి కరుణార్థ వీక్షణాలను ప్రసరించి నా ఆర్తిని మన్నిస్తారా? నేను ఏమి చేస్తే వారు నా ఎడల ప్రసన్నులవుతారు అని సజల నేత్రాలతో ఆమె బాధను తెలుపుకుంది. నా మనస్సు ఆమెలో ఇన్నాళ్లుగా పేరుకొని ఉన్న బాధను గ్రహించగలిగింది, ద్రవించింది. సానుభూతితో, ఆజీబాయి, ధైర్యం వహించు. బాబా కరుణాంతరంగుడు, ఆర్తత్రాణ పరాయణుడు. నీ ఆర్తిని తప్పకుండా మన్నిస్తాడు, నీకు మేలు చేకూరుస్తాడు. ఏమీ సందేహం లేదు. ఆయన నీ నుంచి ఏమీ కోరడు. ఆర్తితో హృదయపూర్వకంగా ఆయనను నమ్మి సేవించిన వారికి ఆయన కటాక్షం ఎప్పుడూ లభిస్తుంది. నీకు తప్పక మేలు జరుగుతుంది. ఆయన పటాన్ని ఎదురుగుండా పెట్టుకొని ఒక అగరబత్తి వెలిగించి ఆయనను మనస్సులో తలుచుకుని నీ ఆర్తిని, నీ సమస్యలను ఆయన ఎదుట ఉంచి మనసారా ధ్యానించి ఆయనను శరణు వేడుకో, అంతకన్నా నువ్వు ఏమీ చేయనక్కర్లేదు అని ఆమెకు ధైర్యం చెప్పి నా దగ్గరున్న బాబా చిత్రపటాన్ని ఒకదాన్ని ఆమెకి అందచేశాను. ఆనాటి నుంచి ఆమె బాబావారి దివ్యాకర్షణకు లోనై భక్తురాలయ్యింది. ఈ సంఘటన జరిగిన కొన్నాళ్లకు ఒక సెలవు దినాన ఆమె తన ఇద్దరు కుమార్తెలను మా వద్దకు కార్డిఫ్ పంపింది. వారు మాతో రెండు వారాలు ఎంతో ఉత్సాహంతో గడిపారు. వారిది చాలా లేత వయస్సులు, కేవలం ఎనిమిది ఆరు సంవత్సరాలు మాత్రం మాతో భజనలలో పాల్గొనేవారు. భజన కీర్తనలను నేర్చుకున్నారు. ఎంతో భక్తి శ్రద్ధలతో మా కార్యక్రమాలలో పాల్గొనేవారు. వారు తిరిగి లండన్ చేరుకున్న తర్వాత ఆజీబాయి మాకు ధన్యవాదాలు తెలుపుతూ మేము తిరిగి స్వదేశం వెళ్ళే లోపుగా తమ ఇంటికి సకుటుంబంగా వచ్చి కొన్నాళ్ళు గడపవలసిందిగా కోరుతూ చక్కని ఆహ్వానాన్ని అందచేసింది. నేను కార్డిఫ్లోనూ నా భార్య డబ్లిన్లోనూ చదువుకుంటూ ఉన్న రోజులలో తరచూ నేను డబ్లిన్ పోయి వస్తూ ఉండేవాడినని ఇది వరకు చెప్పాను కదా. ఆ సందర్భాలలో మాకు ఒక డాక్టరుతో పరిచయం అయ్యి అది ఆత్మీయమైన స్నేహంగా మారింది. ఆ డాక్టరు ఈజిప్టు ముఖ్య పట్టణం అయిన కెయిరో వాసి. అతను కూడా షీలా శిక్షణ పొందుతూ ఉన్న రోటుండు ఆసుపత్రిలోనూ ఉన్నత శిక్షణకై డబ్లిన్ వచ్చాడు. మా శిక్షణ తరగతులు పూర్తి చేసుకొని భారతదేశం తిరిగిపోయే దారిలో కెయిరోలో దిగి తమతో కొన్ని రోజులు గడపవలసినదిగా మమ్మల్ని కోరాడు. మేము కూడా సంతోషంతో అంగీకరించాము. ఆ డాక్టర్ పేరు కమాల్ షక్కర్ ఐజాక్. కానీ మేమందరము అతన్ని ఆత్మీయంగా కిమ్మీ అని పిలిచేవాళ్ళం. ఇతని ఆహ్వానమే కాకుండా మాకు ఇంకొక ఆహ్వానం కూడా లభించింది. మా కళాశాలలో ఒక ప్రొఫెసర్ మా తిరుగు ప్రయాణంలో తమ పట్టణ బెయిరూట్ను కూడా సందర్శించమని కోరాడు. అందువల్ల మా తిరుగు ప్రయాణంలో ఈ రెండు పట్టణాలను కూడా చేర్చవలసి వచ్చింది. వీటికి తోడు లండన్లో తమతో కొద్ది రోజులు గడపమని కోరిన ఆజీబాయి ఆహ్వానం ఉండనే ఉంది. మా శిక్షణ కాలం పూర్తి అయిన వెంటనే స్వదేశానికి తిరుగు ప్రయాణం కట్టడానికి ఇంకొక ప్రతిబంధకం కూడా ఏర్పడింది. నేను నా చదువు కాలంలో ఉపకార వేతనాన్ని పొందుతూ ఉన్నందువల్ల ఆ ఉపకార వేతన నిబంధనల ప్రకారం నేను నా చదువు పూర్తి అయిన తర్వాత కొంత నియమిత కాలం వారి ఆసుపత్రిలో పని చేయవలసి ఉంటుంది. అంతేకాకుండా మేము అక్కడ శిక్షణ పొందుతూ ఉన్న కాలంలో మాకు అమెరికా నుంచి కొన్ని ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చాయి. ఇట్టి సదవకాశాలు రావడం ఒక గొప్ప విశేషం.
అట్టి అవకాశాన్ని జారవిడుచుకోవడం మా ఉభయులకు ఎంతమాత్రం ఇష్టం లేదు. దీనివల్ల మాకు లభించే ఒక అనుభవం ఒక ఎత్తు, వారు మాకు ఇస్తామన్న జీతభత్యాల పరిమాణం ఒక ఎత్తు. ఏ విధంగా చూసినప్పటికీ ఇది చాలా ఆకర్షణీయమైన అవకాశం. మేము భయపడినట్టుగా వారి వద్ద నుంచి తీవ్ర అసమ్మతి ఎదురైంది. మా విదేశ నివాస కాలంలో మా మామగారు స్వర్గస్థులవ్వడం, మా అమ్మగారు మా అత్తగారు మా కోసం, ముఖ్యంగా మా పిల్లల కోసం బెంగ పెట్టుకోవడం ఈ మా అమెరికా ప్రయాణ వాంఛకు తీవ్ర ప్రతిబంధకాలు అయ్యాయి. వారి మాటను కాదని ఒకవేళ మేము అమెరికా ప్రయాణాన్ని అమలు పరుస్తామేమోనని మా తల్లిగారు మా అత్తగారు ఒక చక్కని పన్నాగం పన్నారు. మా పిల్లలను చూడాలని చాలా కోరిక ఉందనే మిషతో వారికి స్వదేశీ తీసుకురావాల్సిందిగా మా వదిన గారిని ఆదేశించి మా వద్దకు పంపారు. వారి ఆదేశం ప్రకారం మా వదిన గారు ఇంగ్లాండ్ వచ్చి రెండు నెలలుండి మా పిల్లలను మా వంట మనిషిని కూడా తీసుకుని ఇంటికి ప్రయాణమయ్యారు. మేమిద్దరమే మా చదువుల కోసం వెనుక ఉండిపోయాము. వారి పన్నాగం ఫలించింది. పిల్లలు స్వదేశం వెళ్ళిన దగ్గర నుంచి నా భార్యకు పిల్లలపై మనసు పెరుగుతూ వచ్చింది. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.